Hi అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ chamagadda fry అండి. ముందుగా చామగడ్డను ఇలా క్లీన్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కుక్కర్లో ఒక 4 విజిల్స్ ఇప్పించాలండి. చామగడ్డని ఇలా ఉడికించుకోవాలండి. కుక్కర్లో కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయి. నాకు చామగడ్డను ఇలా మొత్తం స్కిన్ తీసేసుకోవాలండి. అన్నీ అలా చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. బాగా మెత్తగా ఉడికితేనే ఇలా వస్తుందండి ఈజీగా తీయడం, లేకపోతే రాదు. ఇలా అన్నీ చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్కిన్ తీసేసుకున్న తర్వాత పెద్దగా ఉన్నవి చిన్న ముక్కలుగా చేసుకోవాలి. దాన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. chamagadda vepudu ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అది వేడయ్యాక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. అవి చిటపటలాడాక మనం దాంట్లోకి chamagadda వేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా కొద్దిగా అటు ఇటు తిప్పుకోవాలండి. మనం స్పూన్తో కలియబెట్టకూడదు, చిక్కు అవుతుందండి. మనం మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. మనం ఫ్లేమ్ హైలో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి, లేకపోతే అది మెత్తగా అయిపోతుంది. ఇది వేపుడు కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం పావు టీ స్పూను పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్పూన్తో మనం కలిపిన అవి ఒకదానికొకటి అతుక్కోవు. ఇప్పుడు కారం వేసేసుకుందాం. పూర్తిగా డ్రై అయిన తర్వాతనే మనం కారం వేసేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. 1.5 స్పూను కారము, 1.5 స్పూను ఉప్పు వేసానండి. ఇప్పుడు కలుపుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం కొబ్బరి పౌడరు యాడ్ చేసుకోవాలండి.
ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా మసాలా పొడి యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసేద్దాం. చూసారు కదండి, ఎంతో కమ్మనైన chamagadda vepudu రెడీ అయిపోయింది. మనకి ఇలా పొడి పొడిగా స్టిక్ అవ్వకుండా రావాలండి. ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి, హై ఫ్లేమ్లో వేపుకోవాలండి. అంతే, ఇలా వస్తుంది. మనకి హాఫ్ కేజీ chamagadda తీసుకుంటే ఎంత అయింది చూడండి, చాలా తక్కువ అవుతుంది. అది చూసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ chamagadda recipe మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం హిట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.